హలో అండి అందరికీ, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మేక టిల్లి తీసుకొచ్చారనమాట. దీన్ని కర్రీ చేద్దామని మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. చాలామందికి తెలిసే ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు కదండి దీని ప్రాసెస్ అదిను. అందు గురించి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ మేక టిల్లి మిగతాది పార్ట్ చూపిస్తున్నాను అనమాట. మేక టిల్లి అయితే ఈ విధంగా ఉంటుందండి. దీన్ని కొంచెం హాట్ వాటర్లో వేసేసి పైన పొర అంతా అలా తీసేసుకోవాలన్నమాట. ఈ పొర అనేది ఇలాగ హాట్ వాటర్లో వేసి వెంటనే తీసుకుని పొర తీసేసుకుంటే వచ్చేస్తుంది. అలాగా మొత్తం పొర అంతా తీసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ వేడి నీటిలో వేసి ఉడికించిన తర్వాత ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలండి. ఇది చాకుతో కన్నా కత్తిరితో అయితే చిన్న చిన్న ముక్కలు భలే అవుతుందండి. దీనికి కూడా కట్ చేసిన తర్వాత ఏమన్నా పొరలు అక్కడక్కడ ఉంటే మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచిదండి, తింటే బాలింతలకు పెట్టచ్చు. నాకు డెలివరీ టైంలో అయితే వీక్లీ టూ టైమ్స్ పెట్టేవారు. బ్లడ్ అనేది బాగా పడుతుందంటే ఈ కర్రీ అనేది తింటే. దీని కాస్ట్ మాకు ఆంధ్ర సైడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ముందుగా అయితే బాణలు పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుని ఉల్లిపాయలని ఇక్కడ నేను చాలా మిక్సీలో వేసి గుజ్జుగా ఆడుకున్నాను అనమాట. అది మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. అది కూడా వేసుకుని, అంటే నేను చేసే ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. కర్రీ కొంచెం గుజ్జు గుజ్జుగా రావడానికి అని చెప్పేసి నేను ఈ టైప్లో చేస్తాను అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని మగ్గించుకున్నానండి. ఇక్కడ ఇప్పుడైతే ముక్కల్ని టిల్లి కోసుకున్నటువంటి ముక్కల్ని మనం అందులో వేసేసుకుని ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది వేయలేదు, నేను మొత్తం అన్నీ ఒకసారి కలిపి ఆడేసి వేస్తున్నాను అనమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, పచ్చి కొబ్బరి, గసగసాలు, ఒక చిన్న టమోటా ఇవన్నీ వేసుకుని 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఆడిన పేస్ట్ అండి అది కూడా వేసేసుకున్నాను. నా గ్రేవీ కోసం నేను కర్రీని ఈ విధంగా వండుకుంటున్నాను. ఇందులోకి కొంచెం గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్, అలాగే కారం, మనకు కావాల్సినంత కారం అయితే వేసుకోండి. వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టుగా తిప్పుకోండి 2-3 సార్లు అలాగా. ఈ కర్రీని ఈ ప్రాసెస్లోనే కాదు, ఫ్రై కింద కూడా చేసుకుంటారు, అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే కర్రీ కింద చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని దగ్గరికంటే ఉడికించుకుంటే కర్రీ అనేది చాలా తొందరగానే అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఇది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు తిన్నా కూడా బ్లడ్ పడుతుంది అంటారు. అందుకని ఎక్కువగా ఇక్కడ డెలివరీ వచ్చిన వాళ్ళకి ఎక్కువ పెడతా ఉంటారండి మా సైడ్, ఆంధ్ర సైడు. అలాగే నీరసంగా ఉన్న వాళ్ళకి, కొంచెం బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా తింటే మంచిది అంటారు మేక టిల్లి కర్రీ. తెలంగాణ సైడు అటు సైడ్ కొంచెం రేటు తక్కువ అంటారు, కానీ ఇక్కడ మాకైతే రేటు ఎక్కువగానే ఉంటుందండి.
సో కర్రీ అనేది చాలా మంచిది, తింటే ఒంటికి బ్లడ్ అనేది బాగా పడుతుంది. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కర్రీ అనేది దగ్గరికి అయిపోయింది. ఇంతేనండి, కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ రుచి చూపించండి.